హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. D S C అభ్యర్థులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. DSC పరీక్షపై అభ్యర్థులకు అవగాహన కల్పించేందుకు స్పెషల్ ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించనున్నట్టు టీసెట్ సీఈఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి గారు తెలిపారు. పరీక్ష రాసే పద్ధతులపై వివిధ సబ్జెక్టుల వారీగా సోమవారం నుంచి ఈ నెల పదకొండవ తేదీ వరకు అవగాహన క్లాసులు నిర్వహిస్తామని ఆదివారం ప్రకటనలో వెల్లడించారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిపుణ ఛానల్లో అనుభవం కలిగిన ఫ్యాకల్టీతో ప్రత్యేక లైవ్ కార్యక్రమాన్ని టెలికాస్ట్ చేస్తామన్నారు. సోమవారం ఇంగ్లీష్, మంగళవారం సైన్స్, బుధవారం మ్యాథమెటిక్స్, గురువారం తెలుగు, హిందీ, ఉర్దూ సబ్జెక్టులపై లైవ్ ప్రోగ్రామ్స్ కొనసాగుతాయని చెప్పారు. ఇప్పటికే ఫిబ్రవరి నుంచి ఆరు నెలలుగా టెట్ డిఎస్సిపై స్పెషల్ లెసన్స్ క్రాస్ కోర్స్ రూపంలో మూడు వందల ఇరవై గంటల పాటు కంటెంట్ను ప్రసారం చేశామని ఆయన పేర్కొన్నారు. School assistant, S G T, pundits, P E T, special category టీచర్లకు ఉపయోగపడే విధంగా ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయని పేర్కొన్నారు. కాగా ఈ కార్యక్రమం విద్యా ఛానల్లో రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పునఃప్రసారం అవుతుందని వివరించారు. అదేవిధంగా DSC అభ్యర్థులకు ప్రభుత్వం మరొక శుభవార్త చెప్పింది. ఇక నుంచి ఏడాదికి రెండుసార్లు టెట్ పరీక్ష నిర్వహించేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఏడాదిలో రెండుసార్లు ఆరు నెలలకు ఒకసారి జూన్, డిసెంబర్ నెలల్లో టెట్ పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ను ఆదేశించింది. ఒక అభ్యర్థి ఎన్నిసార్లైనా టెట్ పరీక్ష రాసుకోవచ్చని తాజా ఉత్తర్వుల్లో వెల్లడించింది. అయితే టెట్లో ఉత్తీర్ణత సాధించిన వారికే DSC రాసుకునేందుకు అవకాశం కల్పించనున్నారు. టెట్ మార్కులకు డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వనున్నారు. గతంలోనే National Council for Teacher Education ఏటా రెండుసార్లు టెట్ నిర్వహించాలని రాష్ట్రాలను ఆదేశించిన విషయం తెలిసిందే. అంతేకాకుండా టెట్ గడువును జీవితకాలానికి పెంచింది. దీంతో ఒకసారి క్వాలిఫై అవుతే మరోసారి రాయాల్సిన అవసరం లేదు. టెట్ మార్కులకు డిఎస్సిలో వెయిటేజ్ ఉండడంతో ఇప్పటికే టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు కేవలం తమ స్కోర్ పెంచుకునేందుకు మాత్రమే రాసుకోవచ్చని పేర్కొంది.